Hello friends, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి ఈ రోజు అయితే lucky అండ్ అందరం కూడా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నామండి. సో ఈ టూ త్రీ డేస్ అయితే హాలిడేస్ కొంచెం కలిసి వచ్చినాయని చెప్పేసి ఇంకా ఊరికి వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే ఒక టూ వీక్స్ బ్యాకే వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదన్నమాట. సో మొత్తానికైతే ఇక్కడైతే ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేస్తున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇక్కడ చూపిస్తున్న వచ్చేసి ఏది మర్చిపోయినా మర్చిపోకున్నా lucky పాప మెడిసిన్స్ అయితే మస్ట్ అన్నమాట. ఫస్ట్ అయితే అవి పెట్టుకుంటాను. సో ఎందుకంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది, చాలా ఇబ్బంది పడ్డాము. అందుకనే ఎప్పుడైనా కానీ ఎటు వెళ్తున్నా కానీ ఇవైతే మా వెంట కంపల్సరీ అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకా పాపకి ఫిట్స్ వచ్చినప్పుడు అయితే స్ప్రే ఉంటుంది ఇది. సో నో స్ప్రే, మేమైతే ఇది వాడుతున్నామండి. సో ఇది కొంచెం ఇది యూజ్ చేస్తే ఇంకా పాపకైతే రిలీఫ్గా ఉంటుంది. ఇంకా ఫిట్స్ కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం కంట్రోల్ అవుతుంది అన్నమాట. ఎప్పుడైనా సరే ఇంకా ఎమర్జెన్సీలో అయితే ఇదైతే కంపల్సరీ క్యారీ చేస్తాము. సో ఈ ఒకటి రెండు ఎప్పుడు ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట. పాప కోసం ఇవన్నీ కేర్ అయితే తప్పకుండా తీసుకోవాలి.
ఇంకా వెళ్ళడానికైతే రెడీ అయిపోయినాం అన్నమాట. lucky పాపకైతే మా వారు అన్నం తినిపిస్తున్నారు. ఇంకా తిన్న తర్వాత అయితే నెక్స్ట్ అయితే బయలుదేరుతున్నాము. ఇంకా టూ త్రీ డేస్ అయితే అక్కడే ఉంటాము. ఇంకా సెకండ్ సాటర్డే సండే ఇలా అంతా కొంచెం ధీరజ్ కూడా హాలిడేస్ కలిసి వచ్చినాయి కాబట్టి ఇంకా పాపనైతే తీసుకెళ్ళి వెళ్తున్నాము. చాలా రోజులైంది సో lucky ని కూడా బయట తిప్పక. సో అందుకని చెప్పేసి కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి అందరం అయితే వెళ్తున్నాము. వెళ్ళాక ఇంకా అమ్మ వాళ్ళ ఊరు ఇవన్నీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, చూపించాను అనుకోండి. బట్ ఇంకా అక్కడికి వెళ్ళాక ఊర్లోకి వెళ్ళాక మేము ఎలా ఉంటాము అన్నీ కూడా ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో వీడియోస్కి అయితే ఒక లైక్ చేయండి.
అండ్ ఇంకా lucky పాపకైతే మా వారు అన్నం తినిపిస్తున్నారన్నమాట. ఈ లోపైతే నేనంతా సర్దుతూ ఉన్నాను. సో నిజంగా ఊరికి వెళ్ళడమేమో కానీ సదిరిందే సదిరి చిరాకు వస్తుంది అన్నమాట. ఇవన్నీ సర్దుకుంటూ ఉండే బదులు ఇంకా ఇంట్లో ఉండిందే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఊరికి వెళ్ళడం కంటే ఈ సర్దుడే ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో అది తప్పదు. ఇంకా lucky పాప అయితే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది. ఈరోజు తెలిసిపోయింది దానికి ఇంకెక్కడికో వెళ్తున్నామని చెప్పేసి. సో అందుకనే చాలా హ్యాపీగా ఉంది lucky అయితే. నిజంగా ట్రావెలింగ్ అంటే lucky కి చాలా ఇష్టం, జర్నీ చాలా బాగా ఇష్టం lucky కి అయితే. బట్ దించినప్పుడే ఉంటుంది అసలు కదా. సో కార్లో ఉన్నప్పుడు అయితే ఏ ఇబ్బంది ఉండదు lucky తోని. సో అది మొత్తానికైతే ఇక్కడ ఇద్దరు అన్నం తింటున్నారు. అండ్ చూసారు కదండి, lucky పాప అయితే చూస్తున్నారు కదా, ఫేస్లో ఆనందం చూస్తున్నారా. నేను ఇలా రెడీ అయిపోతే చాలన్నమాట, lucky పాపకైతే తెలిసిపోతుంది ఇంకా ఎక్కడికో వెళ్తున్నామని చెప్పేసి దానికి అర్థమైపోయింది. అందుకే ఫుల్ హ్యాపీ హ్యాపీగా ఎలా స్మైల్ చేస్తుందో చూడండి lucky పాప అయితే. సో అందుకని ఇంకా తింటూ ఉంది, ఒక పక్క తినమంటే అదే పని ఇంకా నవ్వుతూనే ఉంది. అండ్ మేము చూసారు కదా, మొత్తానికైతే ఫైనల్గా అయితే వెళ్తున్నాము. వెళ్ళే కొంచెం ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత అయితే బయలుదేరుతున్నాం అన్నమాట. అలా సో చాలా రోజుల తర్వాత బయటికి వెళ్తుంది కదా lucky పాప కూడా చాలా ఎగ్జైట్గా ఉంది. ఒకటే అండి, పాపను బయటికి తీసుకురావడంలో కొంచెం మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంచెం ఇబ్బంది కదా. ఏమన్నా కాలు బెనికింది అనుకోండి ఇంకా అది పెద్ద టార్చర్ అన్నమాట. అందుకనే ఇంకా బయట అంటే కూర్చుని పెడుతుంటాం కానీ ఇంకా ఎక్కుడు దిగుడే కొంచెం ఇబ్బంది. సో అది ఇంకా వెయిట్ అందులోనూ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎత్తుకోవడం చాలా కష్టము. ఇలా దిగేటప్పుడు కాలుకి ఏమన్నా కొంచెం బెనికితే ఇంకా పెద్ద కష్టం వస్తుంది పాపకి, ఇంకా నడవడం అసలే నడవలేదు ఇంకా. సో అది మెల్లగా అయితే దిగుతుంది, పర్వాలేదు.
సో ఇది ఇంకా మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. వీడియోలు అయితే అన్నీ చూడండి, ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసినైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ video. So thank you very much for watching.